ప్రభుత్వ బ్యాంకులో నుంచి తీసుకున్నారనుకోండి, తీసుకున్నాక ఇన్ టైంలో కట్టకపోతే మీ సిబిల్ స్కోర్ ఎగిరిపోతుంది, మిగతాది ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ ఈ సహకార సంఘాల్లో ఏం చేస్తారంటే, ఇప్పుడు మామూలుగా మనం ఏం చేస్తాం, ఇప్పుడు నేను ఒక 8 లక్షల రూపాయలు లాస్ట్ ఆ మధ్యన అప్పు తీసుకున్నాను ఒక ఏడాది క్రితం, ఏడాదిన్నర క్రితం.
అవును.
ప్రతి నెల 7వ తారీఖుకి వెళ్ళిపోతుంది కిస్తీ, మనం చూసినా చూడకపోయినా ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది.
ఆటోమేటిక్ కట్ అయిపోద్ది. హ్మ్. అవును.
అదే దీంట్లో అట్లా కట్టడానికి ఉండదు కదా రైతులకి. ఏ నెలకు ఆ నెల కట్టగలుగుతాడా రైతు?
ఎళ్లి కట్టాలి.
కట్టలేడు.
హ్మ్.
సరుకు అమ్మిన తర్వాత డబ్బులు రీపే చేస్తాడు.
హ్మ్. అవును.
అప్పుడు ఈ నెలవారీ కట్టాల్సిన కిస్తీ అంతా కలిపి ఒకేసారి కడతాడు విత్ ఇంట్రెస్ట్.
అవును. అవును. అవును.
ఏది అది ఆర్థికంగా లాభం వస్తే, పంట చేతికి లాభం వస్తే అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిర్చి పంట వేశాడు.
అవును.
మిర్చి పంట వేసిన రైతు తను ఎకరాకి 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే 1.5 లక్షలు ఆదాయం వచ్చిందంటే హ్యాపీ. 1,20,000 ఆదాయం వచ్చినా కూడా కట్టడానికే మొగ్గు చూపుతాడు.
హ్మ్.
1,00,000 రూపాయలే వచ్చిందనుకోండి, అసలు అక్కడ అవసరం అవుతుంది రైతుకి. ఇంకేం డబ్బులు వస్తాయి? ఆ డబ్బులే కదా, దాంట్లోనే తినాలి, దాంట్లోనే ఇంట్లో ఫంక్షన్స్ ఏమన్నా చేసుకోవాలి. దాంతో 60-70 వేల వరకే కట్టగలుగుతాడు, మిగతా 30,000 బకాయి పడిపోతాడు. దీన్ని ఏం చేస్తారు అక్కడ సహకార సొసైటీల్లో? మనం అబ్జర్వ్ చేసింది గ్రౌండ్ లెవెల్లో.